మాస్టర్స్, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ పనిచేస్తుంది, పిఎస్ఎస్ఎం. గవర్నమెంట్లో ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఉంటాయా లేవా? పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖ, హెల్త్, ఉంటాయా లేదా శాఖలు? ఇవన్నీ దేనికోసం? ప్రజలు చక్కగా ఉండడం కోసం ఆ శాఖలన్నీ పనిచేస్తుంటాయి. ప్యారలల్గా పత్రిసారు ఇంకొక వ్యవస్థను ఆయన సృష్టి చేశారు, అదే పిఎస్ఎస్ఎం. గట్టిగా చప్పట్లు కొడదాం పిఎస్ఎస్ఎంకి. ఆ డిపార్ట్మెంట్లలో పనిచేసే ప్రతి ఒక్కళ్ళకి ఫిజికల్గా వాళ్ళు మాకేంటి లాభం అని చూస్తారు. ఇక్కడ పిఎస్ఎస్ఎంలో ప్రతి మాస్టరు వాళ్ళు కూడా చూస్తారు నాకేంటి లాభం అని. వాళ్ళ లాభం ఏంటంటే తృప్తి. ఒకరికి ధ్యానం చెప్పామంటే తృప్తి, ఇంకొకరిని శాకాహారిగా మార్చామంటే తృప్తి, ఇంకొకళ్ళకి పిరమిడు కట్టవయ్యా పిరమిడ్ అంటారు. వాళ్ళు పిరమిడ్ కడితే వీళ్లకు కోటి రూపాయలు వచ్చినంత ఆనందపడిపోతుంటారు. అది పిరమిడ్ మాస్టర్ అంటే. గట్టిగా చప్పట్లు కొడతాం పిరమిడ్ మాస్టర్కి. అయ్యా ఏలూరు సూర్యనారాయణ గారు నమస్కారం. గట్టిగా చప్పట్లు కొడతాం సూర్యనారాయణ మాస్టర్కి. మాస్టర్, ఈ పిఎస్ఎస్ఎంని మరింత ముందుకు తీసుకెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతోనే పత్రిసారు ఒక తన నుంచి ఒక అస్త్రాన్ని బయటికి తీశారు. ఆ బ్రహ్మాస్త్రమే పిఎంసి. ఈ పిఎంసిని ఇప్పుడు దాన్ని నడపడానికి సహకరిస్తున్నటువంటి వాళ్ళే అంబాసిడర్స్. అంబాసిడర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. టీవీని స్థాపించడం చాలా సులభం, దాన్ని నడపడం చాలా కష్టం. ఒక వాహనాన్ని కొనడం చాలా సులభం, దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఛానల్లో ఇరవై నాలుగు గంటలు మనం కంటెంట్ ఇవ్వాలి. ఆ కంటెంట్ ఇవ్వాలంటే కంటెంట్ని మనం షూట్ చేయాలి. ఒక వ్యవస్థ పనిచేస్తుంది దీంట్లో. మాస్టర్స్, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మాస్టర్లందరికీ మరియు పిఎంసి ద్వారా దీన్ని వీక్షిస్తున్న వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనం మన బాధ్యతను మనం తీసుకుందాం, మన బాధ్యతను పోషిద్దాం. పిఎంసి అంబాసిడర్గా ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వాలి. This is a request. Okay, ambassador అంటే ఒక సంవత్సర కాలంలో వాళ్ళు కానీ, వాళ్ళు పక్కన వాళ్ళ నుంచి సపోర్ట్ తీసుకొని కానీ ఒక సంవత్సర కాలంలో యాభై వేల రూపాయలు ఎవరైతే పిఎంసి ట్రస్ట్కు పే చేస్తారో వాళ్ళని అంబాసిడర్ అంటారు. మనం ఏం చేస్తామంటే ఒక అంబాసిడర్ సంవత్సరానికి ట్రస్ట్ వాళ్ళు, the PMC trust వాళ్ళు మూడు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. ఆ మూడు ప్రోగ్రామ్స్లో మీరు ఫ్రీగా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. బయట వాళ్ళకి అలా ఉండదు, అది ఓన్లీ అంబాసిడర్స్కి మాత్రమే.
అలా ఉంటుందన్నమాట. రావచ్చు ఆ ప్రోగ్రామ్కి. ఓకే, మీకు అందరికీ కైండ్ రిక్వెస్ట్, మీరు జాయిన్ అవ్వండి, ఇతరులను కూడా జాయిన్ చేయించండి. ఇది మన పిఎంసి యొక్క అది ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మాస్టర్స్, మీ బ్యాక్న జ్ఞానదాత సుఖీభవ అని ఒక టెంట్ ఉంది, ఒకసారి చూడండి దాన్ని, చూడండి అందరూ ఒకసారి. జ్ఞానదాత సుఖీభవ అని అక్కడ ఒక టెంట్ ఉంది. అక్కడికి మీరు వెళ్ళి జ్ఞానదాత సుఖీభవ అనేటువంటి ప్రాజెక్ట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఓకే, దీని గురించి రాజశేఖర్ గారు చెప్తారు.
Thank you sir, thank you very much. నా పేరు రాజశేఖర్. పిఎంసిలో ఇప్పుడు Jnanadata Sukhibhava E C S project auto debit సిస్టమ్కి మేనేజర్గా చేస్తున్నాను. ముందుగా మన ప్రియతమ గురువు, మనల్ని అందరినీ ఎంతో ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన విశ్వగురు పితామహ పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి పాదాభివందనాలు తెలుపుతున్నాను. సో ఇప్పుడు ఈ ఇప్పుడు సార్ చెప్పిన విధంగా the PMC ట్రస్ట్లో అంబాసిడర్స్ గురించి చెప్పారు, జ్ఞానదాత సుఖీభవ గురించి చెప్పారు. ఈ రెండు ప్రాజెక్టులు మన పిఎంసిలో ఈ పిఎంసి ట్రస్ట్లో ఇవి ముందుకు తీసుకెళ్తున్నాం మాస్టర్స్. యాక్చువల్లీ ఏంటంటే పత్రిజీ అంటేనే పిఎంసి, పిఎంసి అంటేనే పత్రిజీ. సో మనము పిఎంసిని ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్ళాలి. పిఎంసి ప్రపంచం అంతా ఈ జ్ఞానాన్ని అందిస్తున్నది. పిఎంసి ద్వారా ఎంతో జ్ఞానదానం జరుగుతుంది. అన్ని దానాల కన్నా జ్ఞానదానం మిన్న అన్నాం. సో ప్రపంచవ్యాప్తంగా మన పిఎంసి ద్వారా ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నది కాబట్టి పిఎంసిలో పిఎంసి ట్రస్ట్లో ఈ రెండు విభాగాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా పిఎంసిని ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే మనము ఇంకా ఎన్నో నెట్వర్క్స్లో ముందుకు వెళ్ళడానికి ఈ ప్రాజెక్టులు అనేది పెట్టడం జరిగింది. సో అంబాసిడర్ గురించి సార్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. Jnanadata Sukhibhava E C S auto debit system గురించి ఒక రెండు నిమిషాలు మీతోని చెప్తాను. ఇప్పుడు మనకేంటంటే మనము ఎంత తోస్తే అంత మన పిఎంసిలో భాగస్వామ్యం అవ్వడం అంటే మనకు తోచినంత ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఎంతైనా ఎబో ఎంతైనా మనము కట్టవచ్చు ప్రతి నెల. అలాగే మన అకౌంట్ నుంచి డైరెక్ట్ పిఎంసికే వెళ్తాయి మాస్టర్స్. సో మనము మనమే ఒక డేట్ తీసుకోవచ్చు. నెలలో ఒకటి నుంచి ముప్పై వరకు ఏ డేట్ అన్నా తీసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలైనా పెట్టుకోవచ్చు. ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఎన్ని సంవత్సరాలైనా పెట్టుకోవచ్చు. అలాగే మన ఎన్ని అంటే ఎంత అమౌంట్ అన్నా పెట్టుకోవచ్చు. సో మనం జస్ట్ ఒక లింక్ ప్రాసెస్ చేస్తున్నాము. ఆల్రెడీ జ్ఞానదాత సుఖీభవ స్టాల్ అక్కడ ఉంది మీకు ఎంట్రన్స్లో. అక్కడనే మేము జస్ట్ మీ డీటెయిల్స్ ఇచ్చేస్తే అప్పుడే లింక్ చేస్తున్నాము. సో మీరు ప్రతి ఒక్కరూ మన పిఎంసిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది.
మనందరి ఛానల్ మాస్టర్స్ పిఎంసి అనేది మనం కూడా ఈ పిఎంసిలో ప్రతి ఒక్కరం భాగస్వామ్యం అవుదాము. పత్రిజీ ఆశయం ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అనేది దాన్ని సహకారం అంది అందించుకోవాలంటే మనం పిఎంసికి తప్పకుండా సపోర్ట్ చేయాలా మాస్టర్స్. మనం ఇంకా ఎన్నో నెట్వర్క్లో ముందుకు వెళ్ళినప్పుడే మనం ప్రతి ఇంటికి పిఎంసి అనేది వెళ్తుంది. సో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వండి. నేను అక్కడ స్టాల్ దగ్గర ఉంటాను. పాంప్లెంట్స్ ఆల్రెడీ మీకు ఇస్తున్నారు, దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, అందులో నా నంబర్ కూడా ఉంటుంది. సో మీరందరూ స్టాల్ దగ్గరకు వస్తే అక్కడే మనము లింక్ చేస్తాం మాస్టర్స్. సో ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం అవ్వండి. నాకు అలాగే మన పిఎంసి ఈ ఈవెంట్ కండక్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి వాళ్ళు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి ఎదగాల అందరూ అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ భీమా కండ శైవ క్షేత్రంలో ధ్యాన మహాయజ్ఞం వన్. సో పిఎంసి డైరెక్టర్స్కి, మేనేజింగ్ డైరెక్టర్ డైరెక్టర్స్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ ద్రాక్షారామం మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్స్ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు కూడా చక్కగా అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు. Thank you masters, thank you sir.
Thank you Rajasekhar sir. E C S electronic clearance service చెప్పండి నాతో పాటు. ఎలక్ట్రానిక్, గట్టిగా చెప్పండి, ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ సర్వీస్. ఈసీఎస్ అంటే ఆటో డెబిట్ అనమాట. ఒక్కసారి మీరు మీ డీటెయిల్స్ ఇస్తే కనుక ప్రతి నెల మీ బ్యాంక్ అకౌంట్ నుంచి మీరు ఎంత చెప్తే అంత, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, రెండు వందల దగ్గర నుంచి మొదలు పెడితే ఎంతైనా మీరు ఇవ్వచ్చు. ఇది ఒక ప్రాజెక్ట్ అనమాట. ఫస్ట్ ప్రాజెక్ట్ ఏంటి? Brand ambassadors. Brand ambassadors అనేది ఒక సంవత్సర కాలంలో ఒక వ్యక్తి తను సొంతంగా కానీ ఇతరులతో డబ్బులు కలెక్ట్ చేసి కానీ ఒక యాభై వేల రూపాయలు కట్టే వాళ్ళని బ్రాండ్ అంబాసిడర్స్ అంటారు. ఇది వచ్చేసి ఈసీఎస్, జ్ఞానదాత సుఖీభవ, దీని ప్రాజెక్ట్ పేరు. మీరు ఎంత చెప్తే అంత అమౌంట్ మీ అకౌంట్లో నుంచి పిఎంసి the PMC trust అకౌంట్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇది పిఎంసికి సపోర్ట్ అవుతుంది. పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ అనేది మన కంపెనీ పేరు. మన కంపెనీ పేరేంటి? పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్. ఇది మన కంపెనీ పేరు. ఈ కంపెనీకి ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ పేరే పిఎంసి. పిఎంసి అనేది is the brand name. ఈ కంపెనీకి చిన్న చిన్న అమౌంట్లు తీసుకోవడానికి ఆ వ్యవస్థ లేదు. అందుకే పత్రి సార్ ఏం చేశారంటే the PMC ట్రస్ట్ని స్థాపించారు. ఈ ట్రస్ట్కు ముఖ్య వెన్నెముకగా నిలబడినటువంటి వ్యక్తి దాట్ల హనుమంతరాజు గారు. ఆయనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ రోజు మనం టీవీ ఛానల్ చూస్తున్నామంటే సంకల్పం పత్రి సార్దైతే దాని మేనిఫెస్టేషన్ హనుమంతరాజు గారిది. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్కి. అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి విజయలక్ష్మి గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి విజయలక్ష్మి గారు, మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి మాధవి గారు, సెక్రటరీగా ఉన్నటువంటి వాణి మేడం, ట్రెజరర్గా ఉన్నటువంటి శేషరత్నమ్మ గారు ఈ పిఎంసి ట్రస్ట్కి వర్క్ చేస్తున్నారు.
ఒకరు జెంట్ ఉన్నారు, నలుగురు లేడీస్ ఉన్నారు. చూసారా, లేడీస్ అంటే ఎంత పవర్ఫుల్గా ఉంటారో. ఒక ఛానల్ యొక్క ట్రస్ట్ని నడుపుతున్నారు లేకంగా. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ నలుగురు మాస్టర్లకి, లేడీ మాస్టర్లకి. మనం అనుకుంటే ఏదైనా చేయగలం, ఓకే. కానీ ఆ చేయకుండా మనల్ని అడ్డుకునేదే మన మనస్సు. ఆ మనస్సును అధిగమిస్తే కానీ మనం ఆ పనులు చేయలేం. ఓకే మాస్టర్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రెండు ప్రాజెక్టులు ఉన్నాయి ట్రస్టులో. ఇప్పటి వరకు మనం అంబాసిడర్స్ ప్రోగ్రామ్స్ని సక్సెస్ఫుల్గా మనం నడుపుకున్నాం. మనం ఆరు అంబాసిడర్ ప్రోగ్రామ్స్ అయిపోయాయి ఆల్రెడీ. ప్రతి సంవత్సరం మూడు జరుపుకుంటాం. ఈ సంవత్సరం కూడా మూడు జరుపుకోబోతున్నాం. ఫస్ట్ మార్చ్ నెలలో, డేట్స్ ఏంటి సార్? పదిహేను మార్చ్ పదిహేను, పదహారు, పదిహేడు నైమిషారణ్యం. నైమిషారణ్యం అనేది వేదవ్యాసులు వారు చెప్పినట్లు అది పరమ పవిత్రమైన ప్రదేశం అన్నమాట. అది ఆషామాషి ప్లేస్ కాదు. మహాయోగీశ్వరులు, ఋషులు ధ్యానం చేసి తపస్సు చేసినటువంటి మహాశక్తివంతమైనటువంటి ప్రదేశం. అందుకే అక్కడ పెట్టాం నైమిషారణ్యం. అక్కడ నుంచి అయోధ్య కూడా చాలా దగ్గర, అయోధ్య కూడా మనం చూడొచ్చు. సో మీరందరూ నైమిషారణ్యంకి అంబాసిడర్గా జాయిన్ అయ్యి నైమిషారణ్యంకి మీరందరూ రావాలని కోరుకుంటున్నాం. ట్రైన్ టికెట్స్ రీసెంట్గానే అది ఓపెన్ అయ్యింది, ఇమ్మీడియట్గా బుక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే ట్రైన్ టికెట్స్ అయిపోతాయి. అండ్ మనం ఈ ఆరు అంబాసిడర్స్ మీటింగ్స్ రకరకాల ప్లేసెస్లో జరుపుకున్నాం. ఉదాహరణకు షిరిడీలో జరుపుకున్నాం, తిరువన్నామలై అరుణాచలంలో జరుపుకున్నాం, ఓకే, ఉజ్జయినిలో జరుపుకున్నాం, పుట్టపర్తిలో జరుపుకున్నాం. ఇలా అనేక శక్తివంతమైనటువంటి మహిమాన్విత ప్రదేశాలలో జరుపుకున్నాం. ఓకే, ఇప్పుడు నైమిషారణ్యంలో జరుపుకోబోతున్నాం. Most powerful place. ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్ ఒక్కొక్క శక్తివంతమైనటువంటి ప్రదేశంలో పెడతాం మనం. ఓకే, మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అండ్ అంతేకాకుండా మీరు సపోర్ట్ చేసేటువంటి మనీ మన పిఎంసి ఛానల్ యొక్క దాని అభివృద్ధిలో భాగమవుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా భాగస్వాములు అవ్వాలని మీ యొక్క పాదాలకు నమస్కరిస్తూ మీరందరూ ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. మాస్టర్స్, ఇది మన బాధ్యత. ఇది మనకి ఎవరు చెప్పరు ఇది నువ్వు చెయ్యని, ఇది మన బాధ్యత. ఓకే, ఒకటి నడపాలి అంటే ఆ వ్యవస్థకి ఎంతో అవసరం ఉంటాయి, ఎన్నో అవసరం ఉంటాయి, ఒకటి రెండు కాదు. నడిపే వ్యక్తికి తెలుస్తుంది దాని పరిస్థితి. ఇంట్లో తల్లి తండ్రికి తెలుస్తుంది ఇంటి పరిస్థితి. అలాగే వ్యవస్థ యొక్క పరిస్థితి ఆ వ్యవస్థ నడిపే వ్యక్తులకు తెలుస్తుంది. మీ అందరి సహాయ సహకారాలు అవసరం మాస్టర్. ఓకే, తర్వాత ఇది మనది అని అనుకున్నప్పుడే అది చక్కగా నడుస్తుంది. అర్థమవుతుందా? మనది అనే భావన ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా అది నడుస్తుంది, అన్ని రకాల ఎనర్జీస్ వచ్చేస్తాయి. అది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ యజ్ఞం ఇక్కడ పెట్టడమే దానికి తార్కారం అయిపోయింది, మొదలయ్యింది. ఇక్కడి నుంచి మనం ప్రపంచం అంతా విస్తరించబోతున్నాం. ఓకే, ఒక వ్యక్తి చేతిలో చిల్లి గవ్వ లేకుండా ప్రారంభించిన ఛానల్ ఇది. చిల్లి గవ్వ లేకుండా కోట్ల రూపాయలు ఉండి ఛానల్ పెట్టాలంటే వణుకుతారు. ఎందుకంటే కంటెంట్ ఏమి వాళ్ళకి తెలియదు. డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర, డబ్బులు లేక కాదు. సోకాల్డ్ పెద్ద పెద్ద సొసైటీలు అన్నిట్లలో వాళ్ళకి వందల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు. ఓకే, కోటి కోటి రెండు కోట్లు కాదు నేను చెప్పి, వందల కోట్లు ఉన్నాయి. టీవీ ఛానల్ పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే టీవీ ఛానల్ పెట్టడము అంత సులభం కాదు, దాన్ని నడపడం అంతకన్నా సులభం కాదు. Okay, very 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 difficult thing ఏదన్నా ఉందంటే టీవీ ఛానల్ పెట్టడము, దాన్ని నడపడం. ఆల్రెడీ పెట్టి ఎంతోమంది మూతేశారు, ఎందుకంటే దాన్ని నడపడం అంత డిఫికల్ట్. కానీ పత్రిసార్ చేతిలో చిల్లి గవ్వ లేకుండా స్టార్ట్ చేశారు. సక్సెస్ఫుల్గా ఏడేళ్లు కంప్లీట్ అయిపోయాయి. ఎనిమిదవ సంవత్సరంలో మనం అంతా ఉన్నాం. చాలా మంది అనుకుంటారు, ఆ నేనిచ్చే రెండు వందలు, నేనిచ్చే మూడు వందలు ఏమవుతాయి అని. బొట్టు బొట్టు కలిస్తేనే ఏమవుతుంది? సముద్రం అవుతుంది. మాస్టర్స్, మీ అందరి సహాయ సహకారాలు అవసరము. మీరు జాయిన్ అవ్వడమే కాదు, ప్రతి ఒక్కళ్ళ బాధ్యత ఇతరులను జాయిన్ చేయించడం కూడా. అలా చేస్తేనే మన ఛానల్ నడుస్తుంది. ఇది మనందరి బాధ్యత. దీనికి మీ అందరూ స్పందించాలి. ఓకే, అలానే ఈసీఎస్ అనేది చిన్న అమౌంట్. ఎవరైతే పెద్ద అమౌంట్స్ మేము కట్టలేము అనేటువంటి పరిస్థితి ఉంటుందో, చిన్న అమౌంట్స్ అన్ని కూడా జ్ఞానదాత సుఖీభవ అనేటువంటి ఆ ప్రాజెక్టులో మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరిని జాయిన్ చేయించాలి కూడా, అది మన బాధ్యత. అలానే మన పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ నుంచి ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తాం. రవిశంకర్ గారు, రవిశంకర్ మాస్టరు మన సీనియర్ పిరమిడ్ మాస్టర్. హైదరాబాద్లో ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటారో ఆయన లెక్కలేదు. ఎంత గొప్ప వర్క్ చేస్తుంటారో, ఎంత ఓపిక, సహనం. ఈ ఏజ్లో ఈ ఏజ్లో పిఎంసికి ఆయన తన వంతుగా వర్క్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం మన మాస్టర్కి. క్యాలెండర్స్, రాజశేఖర్ గారు క్యాలెండర్స్ తీసుకురండి. అలానే మనము ఇక్కడ ఒక ప్రోడక్ట్ మనం ఇక్కడ కాశీలో లాంచ్ చేశాము. దాని పేరే గ్రౌండింగ్ మ్యాట్. ఈ గ్రౌండింగ్ మ్యాట్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ప్రతి వ్యక్తి యొక్క ఆరోగ్యానికి. మనం పల్లెటూర్లలో, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లలో మీరు గమనిస్తే, మనం వ్యవసాయం పనులు చేసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తారు.
చెప్పులు లేకుండా నడిచినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క మదర్ ఎర్త్ తోటి, ఆ భూమాతతోటి మనకు ఆ కనెక్టివిటీ, ఆ కనెక్షన్ ఎప్పుడూ ఉంటుంది మనకు. అది లేనప్పుడు ఏమవుతుందంటే మన లోపల ఎన్నో రకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఈ హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అవ్వడానికి ఈ గ్రౌండింగ్ మ్యాట్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఏం లేదు, మీరు ఎక్కడ కూర్చుంటారో ఎక్కడ పడుకుంటారో మీ కాళ్ళ కింద ఇది వేసేసుకొని దీన్ని యూజ్ చేయడమే. తద్వారా ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మనము ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన ఆల్ ఆల్టర్నేటివ్ థెరపీస్ని మనం ప్రమోట్ చేస్తాం.
ఇప్పుడు మన ఇళ్లల్లో కరెంటుకి ఏం చేస్తున్నాం, ఎర్త్ ఇస్తున్నాం కదా, అంటే ఎక్సెస్ ఎర్త్ కరెంట్ ఉన్నప్పుడు ఎర్త్ ద్వారా వెళ్ళిపోతుంది అనమాట ఇళ్లల్లో. అందుకని అట్లాగే మన బాడీలో కూడా కరెంటు ఉంటుంది. ఈ కరెంటు మనకి ఎక్సెస్ ఉంటుంది. ఇదేమవుతుందంటే మన బాడీలో అనేక అనారోగ్యాల కారణం అవుతుంది. దీ ఈ గ్రౌండింగ్ మ్యాట్ ఏమవుతుందంటే ఇది మన ఇంట్లో ఉన్న ప్లగ్ కనెక్ట్ చేస్తాం అనమాట, ఎర్త్ పాయింట్ కనెక్ట్ చేస్తాం. అది ఆ మీద మనం కాళ్ళు పెట్టినప్పుడు లేదంటే కాళ్ళ కింద పెట్టి పడుకున్నప్పుడు ఏమవుతుంది, మన బాడీలో ఉన్న కరెంటు ఆ ఎర్త్కి వెళ్ళిపోతుంది. అంటే ఎనర్జీ బ్యాలెన్స్ అయిపోతుంది, అంటే కరెంటు ఎనర్జీ బ్యాలెన్స్ అయిపోయి దాని ద్వారా వచ్చే అనారోగ్యాలు అయితే ఉన్నాయో అవి రావు అనమాట. దాని గురించి వివరాలు కూడా మీకు అక్కడ ఉన్నాయి, చెప్తారు.
దీని గురించి రవిశంకర్ గారు, రవిశంకర్ మాస్టర్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
అందరికీ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కోటి కోటి కృతజ్ఞతలు, శతసహస్ర కోటి వినయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పిఎంసి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ మేనేజ్మెంట్కి, మరి ఎండి గారు బాలకృష్ణ గారికి, మరి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలకృష్ణ గారికి, మరి దాట్ల హనుమంతరాజు గారు చైర్మన్ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను రెండు వేల మూడు నుంచి ఈ పిరమిడ్ మెడిటేషన్లో ఉన్నాను ఫ్రెండ్స్. మరి అప్పటి నుంచి కూడా ఇరవై సంవత్సరాలుగా మరి అందరిలాగానే మా మీలాగానే నేను సర్వీస్ చేసుకుంటూ ఉన్నాను వాలంటరీగా. మరి నాకు ఒక one one and half year back పిఎంసిలో marketing డిపార్ట్మెంట్లో వర్క్ చేయమని చెప్పేసి పిలుపు వచ్చింది. అప్పుడు నేను అదొక చక్కని గోల్డెన్ ఛాన్స్గా మరి భావించి మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా నేను ఇప్పుడు ప్రస్తుతం నా యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఇక్కడ మన ఎండి గారు చెప్పినట్టుగా ఈ న్యూ ఇయర్ క్యాలెండర్ ఒకటి చాలా ఎంతో మనం ఇన్ఫర్మేటివ్గా న్యూ ఇయర్ క్యాలెండరు, పత్రిజీ గారి పన్నెండు ఫోటోలు, పన్నెండు సూక్తులు, మరి తొమ్మిది కాన్సెప్ట్స్, అలాగే నవవిధ ధర్మాలు, జ్ఞాన నవరత్నాలు, పదమూడు మార్గదర్శకాలు, ఇవన్నీ కూడా ఒకే చోట. అలాగే ప్రతి నెల ఏ నెలలో ఎక్కడ మన పిఎస్ఎస్ఎం ఈవెంట్ జరుగుతుందో అది కూడా అన్నీ కూడా పొందుపరిచి ఇక్కడ ఈ క్యాలెండర్లో ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇంతగా మరి ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఈ క్యాలెండర్ని అందరూ కూడా మీ ఇళ్లలో, తర్వాత ఆఫీసులలో అన్ని చోట్ల ఇది అందరికీ కనిపించేటట్టుగా పెట్టితే మరి ఎంతోమంది కొత్త వాళ్ళు ఈ క్యాలెండర్ చూసి ధ్యానంలోకి వస్తారని చెప్పడానికి అది ఒక అతిశయోక్తి కాదు మాస్టర్స్. ఎందుకంటే అంత ఇన్ఫర్మేషన్ దీంట్లో పొందుపరిచాం ఈ క్యాలెండర్లో. సంవత్సరం పొడుగునా కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ క్యాలెండరు. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఎంట్రన్స్లో స్టార్టింగ్లో స్టాల్ ఉంది, మన పిఎంసి మార్కెటింగ్ స్టాల్. అక్కడికి వస్తే ఈ క్యాలెండర్స్ మీకు లభ్యం అవుతాయి. తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్రౌండింగ్ మ్యాట్ గురించి గ్రౌండింగ్ మ్యాట్ గురించి ఇప్పుడు ఇందాక మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు బాలకృష్ణ గారు చెప్పారు. ఇంతే కాకుండా ఇది భూమాత యొక్క శక్తిని మన శరీరానికి ఇవ్వటమే కాకుండా మళ్ళా ఏమవుతుంది, మనకి ఎలక్ట్రానిక్ డివైజెస్, ఎలక్ట్రిక్ డివైజెస్ ఇవన్నీ కూడా వాడుతున్నాం మనం. దీనివల్ల రేడియేషన్ వల్ల మన శరీరంలో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి మనం అనారోగ్యం పాలవుతున్నాం. ఎప్పుడైతే మనం ఈ గ్రౌండింగ్ మ్యాట్ వాడతామో భూమాత యొక్క శక్తి శరీరానికి అంది మనం ఎంతో ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఎంతో ఆనందంగా ఉంటాము. అలాగే ఎన్నో రోగాలు, మైగ్రేన్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ కానివ్వండి, ఇంకా ఇలాగా ఎన్నో ఎన్ నెంబర్ ఆఫ్ అనారోగ్యాలకి ఇది ఒక ఔషధం లాంటిది, దివ్య ఔషధం లాంటిది. డైరెక్ట్గా భూమాత యొక్క హీలింగ్ని మనం పొందటం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి పని పనికి వస్తుంది. అందులో ఇది దీనికి మెయింటెనెన్స్ ఏమీ లేదు, దీనికి కరెంట్ కూడా ఖర్చు కాదు, ఓన్లీ ఎర్తింగ్కే కనెక్షన్ ఉంటుంది. కాబట్టి దీనికి ఎలక్ట్రిసిటీ కూడా అవసరం లేదు, లైఫ్ లాంగ్ పనికి వస్తుంది. వారానికి ఒకసారి వెట్ క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇది దీనివల్ల ఎంతోమంది కాశీలో మరి శివహోమం అప్పుడు కూడా ఎంతోమంది కొనుగోలు చేసుకున్నారు. అలాగే పత్రిజీ ధ్యాన మహాయోగంలో కూడా ఎంతోమంది ఇది కొనుగోలు చేసుకుని ఆల్రెడీ దీనివల్ల బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే వాళ్ళు చెప్తున్నారు. నడవలేని స్థితిలో మోకాళ్ళ నొప్పులు వచ్చి ఇది వాడటం వల్ల వాళ్ళు చక్కగా నడవగలుగుతున్నారు. ఇలాగా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మాస్టర్స్. అంతేకాకుండా ఇప్పుడు పిఎంసి అనేది, పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ అనేది కార్పొరేట్ లెవెల్లో ధర్మ ప్రచారం చేస్తుంది, సత్యదర్శనం చేయిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, పిఎంసికి ఎన్నో ఎన్నో వనరులు అవసరం, ఎన్నో రకాలుగా. ఇప్పుడు పిఎంసి ట్రస్ట్ ఒక వనరు, అలాగే పిఎంసి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. ఆ మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో మనం మన పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటి యాడ్స్ యాడ్స్ లాగా ఇవ్వచ్చు. అలాగే మన పిరమిడ్ ఇనాగ్రేషన్స్ అంటే ప్రారంభోత్సవాలు కానీ, వార్షికోత్సవాలు కానీ, ఇలాంటి రికార్డింగ్లు కానీ, లైవ్ టెలికాస్ట్లు కానీ ఇవన్నీ కూడా మీరు చక్కగా మమ్మల్ని సంప్రదిస్తే మీ నెంబర్లన్నీ మీకు అక్కడ ఇస్తే నాకు మీకు దీనికి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఎన్నో రకాల ప్రయోజనాలు మనం పిఎంసి ద్వారా పొంది అందరినీ పొందేటట్టు మనం చేయొచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్ దయచేసి ఈ యొక్క పిఎంసి మార్కెటింగ్ యొక్క మరి వసతులు ఏవైతే మనం కల్పిస్తున్నామో ఇవన్నీ కూడా మీరు చక్కగా వినియోగించుకోవాలని నేను వినయపూర్వకంగా మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను friends. Thank you, thank you, thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి thank you, thank you, thank you.
మనం ఎన్నో ప్రోడక్ట్స్ని తీసుకురాబోతున్నాం భవిష్యత్తులో. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రతి ప్రోడక్ట్ని మనం తీసుకొస్తాం. పతంజలి వారు ఎలాగైతే పతంజలి ప్రోడక్ట్స్ అని తీసుకొచ్చారో పిఎంసి నుంచి పిఎంసి ప్రోడక్ట్స్ రాబోతున్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసి ప్రోడక్ట్స్కి. మనం ఈ ప్రోడక్ట్స్ ద్వారా మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. అట్ the same time దాని నుంచి వచ్చేటువంటి మనీ ఏదైతే ఉందో ఆ మనీ పిఎంసికి వెళ్తూ ఉంటుంది, పిఎంసి యొక్క డెవలప్మెంట్ పర్పస్.
అందరికీ నమస్కారం అండి. ఇందాక ఆనంద్ గారు చెప్పినట్టుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక విషయం అర్థం కావాలి. ఇంతకుముందు మన ఎంటైర్ మూమెంట్లో పత్రికలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండి మన మూమెంట్ నడిచేది. ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు అనంతపురంలో ఒక విషయం జరిగింది అనుకోండి, మనకి సాయంత్రం పిరమిడ్ న్యూస్లో మనం చూస్తున్నాం లేదా, ఎక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది మనకు మీడియా ఉంది కాబట్టి ఇది లైవ్ ఇస్తున్నాం, అవునా కదా? అట్లాగే ఎంటైర్ మన మూమెంట్లో ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మోటివేషన్ అవుతూ, ఎందుకంటే మనం కూడా కా కొన్ని విషయాలు వింటాం. ఇందాక బాలకృష్ణ గారు చెప్పారు, ఎవరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే ఏ థాట్స్ రిసీవ్ చేసుకుంటే మన జీవితాలు ఉంటాయి. మళ్ళీ ఇది వన్ ఇయర్ తర్వాత ఏమవుద్ది, మనం దాని నుంచి కొంచెం దూరం అవుతాం. కానీ నిరంతరం మన ట్యాగ్లైన్ ఏంటి, ప్రతి క్షణం సత్య దర్శనం. అంటే ఏదైతే మనకు విషయం ఉందో ప్రతి దాన్ని రిపీట్ చేసుకుంటూ ఉండడం వల్ల, మనం మననం చేసుకోవడం వల్ల అది మన జీవితంలోకి ఆచరించడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పత్రిక అదే ఆలోచించి ఎప్పుడో ఆయన చెప్పారు, ఏమిటి, మనకు ఒక శాటిలైట్ ఛానల్ కావాలి అని. కానీ ఆయన ఫిజికల్గా లేనప్పుడు లేకపోయినప్పుడు కూడా సంకల్పం నెరవేరిందా లేదా, ఆ సంకల్పానికి గట్టిగా తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో చెప్పారు పత్రిక గారు, ఒక శాటిలైట్ ఛానల్ కావాలయ్యా అని. అందుకోసం ఎవరు చెప్పినా సరే ఏదైనా ఒక వ్యవస్థ నడవాలంటే దాని వెనకాల ఫండ్స్. పత్రికలు జేబులో రూపాయి లేకుండా అన్ని దేశాలు తిరిగి మనందరి దగ్గరికి వచ్చి ఇదే ద్రాక్షారాము కానీ ఇదే ఈస్ట్ గోదావరిలో ఎన్నిసార్లు వచ్చారో లెక్కే లేదు. ఆయనతో కలిసి తిరిగాం కాబట్టి మాకు అనుభవం. అట్లాగే మనందరం కూడా ఇందాక రవిశంకర్ గారు చెప్పినట్టుగా సంవత్సరానికి మన పిల్లల పుట్టినరోజులు జరుగుతాయి. అది మూడు వేల రూపాయలు పెట్టాం.
Three thousand rupees. మీరు సంవత్సరానికి ఒకసారైనా పిఎంసికి ఫండ్ ఇవ్వడం అనేది అలవాటు అవుతుంది. కొంత ఇంకొక అవకాశం ఏంటంటే, మనం అందరూ ఇస్తున్నారులే అంటారు, ఎవరు ఇస్తున్నారు మళ్ళీని అది ఎవరి కాళ్ళు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవ్వడానికి ఒకటి బర్త్డే యాడ్స్ ఇవ్వచ్చు, ట్రస్ట్కి డబ్బులు ఇవ్వచ్చు, ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయొచ్చు. ఇట్లాంటి ప్రోడక్ట్స్ ఉన్నప్పుడు మీకు అవసరమైన కొనుక్కోవచ్చు. అంటే మేము ఒక తీసుకొచ్చాం, మన ఎంటైర్ మూమెంట్లో ఉన్న ప్రతి ఫ్యామిలీ, ఇప్పుడు ఈస్ట్ గోదావరి ఉంది, ఒక వెయ్యి మంది ఉంటారు కదా ఉదాహరణకి, ఆ వెయ్యి మంది వెయ్యి బర్త్డేస్ ఇస్తే ఎంత సపోర్ట్ వస్తుందో ఒకసారి ఆలోచించండి. ఒక్క మూడు వేల రూపాయల సంవత్సరానికి మీ పిల్లల బర్త్డే అవ్వచ్చు, మీ మ్యారేజ్ డే అవ్వచ్చు, ఇంకా అవకాశం ఉంటే మీ మ్యారేజ్ డే ఇవ్వచ్చు, మీ పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల బర్త్డే అవ్వచ్చు. అంటే ఎంటైర్ సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు కనుక మనం డొనేట్ చేయగలిగితే ఒక ఫ్యామిలీ నుంచి ఎంత అమౌంట్ వస్తుందో చూడండి. ఆ అమౌంట్ మనం చక్కగా ఈ నడపడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి, నేను తర్వాత మళ్ళీ నేను ఫీల్డ్లోకి వస్తాను, ప్రతి ఒక్క ఫ్యామిలీని టచ్ చేస్తాను. మీ యొక్క బర్త్డే ఒక్క యాడ్ ఇవ్వండి. ఇది ఎలాగో షేర్ హోల్డర్స్గా ఉన్న వాళ్ళకి, అంబాసిడర్గా ఉన్న వాళ్ళకి ఫ్రీగా వేస్తున్నాం, మీరు చూస్తున్నారు కదా, మీరు పెడుతున్నాం కూడా. అట్లాగే మీరు ఇంకొక యాడ్ ఇవ్వండి మీ ఇంట్లోంచి, మీ పిల్లల బర్త్డే కానీ మీ మ్యారేజ్ డే కానీ. ప్రతి ఒక్కరు ఆ చిన్న అమౌంట్ ఏమవుతుందండి, ఇందాక ఆనంద్ గారు చెప్పినట్టు బొట్టు బొట్టు కలిస్తే సముద్రం అయినప్పుడు ఆ యాడు ఆ యాడు కలిస్తే మీకు ఇంకా చెప్పనలవి కాదనమాట. మనకు ఆరు కోట్ల రెవెన్యూ రావడం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు కోట్లు అవుతుంది. అది చాలా ఈజీగా మనం తీసుకోవచ్చు. దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని, మాకు ఇస్తారని కోరుతున్నాం. Thank you, thank you very much. ఎందుకంటే మనకు ఒక మీడియా ఉంది. దీనికి మీకు ఒక విషయం చెప్తాను. ఎంటైర్ లైఫ్లో మనకు పెళ్ళి అవుతాయి కదా, భార్య విలువ భర్తకి ఎప్పుడూ తెలియదు, తెలుస్తుందా? అది ఉన్నంతసేపు తెలీదు. అట్లాగే భర్త విలువ భార్యకి ఎప్పుడూ తెలీదు. ఇదెందుకు అనుభవంలో చెప్తున్నాను. అట్లాగే మనం మీడియా విలువ మనకి ఎప్పటికీ ఎప్పుడు తెలుస్తుంది అంటే మీకు అర్థం కావడం కోసం చెప్పాను ఈ పదం. వాళ్ళిద్దరు కలిసి నడిస్తేనే చక్కగా ఉంటుంది జీవితం. అట్లాగే మన మీడియా, మన మూమెంట్ ఎప్పుడు కూడా, ఎందుకంటే అసలు ఒక ఊహకు అందట్లేదు. ఇది మనకు ఒక శాటిలైట్ ఛానల్, ఎన్నో సొసైటీస్ ఉన్నాయి. ఒకటి వాళ్ళ కంటెంట్ ఇవ్వలేరు, ఇంకోటి దాన్ని నడపడానికి ఎన్నో ఆలోచిస్తున్నారు, ఎందుకంటే పెట్టి తీసేశారు. కానీ మన దగ్గర కంటెంట్ ఇవ్వడానికి చెప్పడానికి కాదు, ఎంతో కంటెంట్ ఉంది, ఇంకా ఇవ్వచ్చు మనం. ఇంకొక విభాగం కూడా పెట్టి ఇవ్వచ్చు, అంత కంటెంట్ ఉంది మన మూమెంట్లో. అది అందరూ కూడా అలా పెట్టి నడపచ్చు. దాన్ని ఇతోధికంగా మనది అని మీరు అందరూ ఫీల్ అవ్వగలిగిన రోజున ఇది పత్రి గారు చెప్పిన అన్ని లాంగ్వేజ్లో శాటిలైట్ ఛానల్ వచ్చి తీరుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది సంకల్పం ఏది ఊరకనే చెప్పారు ఆయన, నాకు అన్ని లాంగ్వేజ్లో శాటిలైట్ ఛానల్ వస్తుందన్నారు, అది వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఇదే లైవ్ ఎగ్జాంపుల్. మన ఓన్ బ్రాండింగ్తో వచ్చాం, ఇంతమంది ఓన్ బ్రాండింగ్ లేదు, వచ్చామా లేదా? ఆయన లేకపోయినా ఆయన మాట అక్షర సత్యమైంది. ఇదే చెప్తాం కదా, మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఫ్యామిలీకి మన బర్త్డే యాడ్ చేద్దామా, ప్రోగ్రామ్ స్పాన్సర్ చేద్దాం అంటే మీరు ఆలోచించండి ఏ విధంగా మన దగ్గర ఉన్న వనరులు. ఇందాక ఆనంద్ గారు చెప్పాడు, మనమే చేయడం కాదు, మనం ఇంకొక పది మందిని మోటివేట్ చేయడం. Thank you, thank you very much.
అందరికీ కృతజ్ఞతలండి. Thank you. ఈరోజు రెండవ రోజు మధ్యాహ్నాన్ని మనం పూర్తి చేసుకున్నాం. Thank you అందరికీ, thank you very much.